ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
పార్లమెంటు ఎన్నికల సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఓటమి భయం మొదలైందని, తమ అభ్యర్థుల గెలుపు కోసం 6 సార్లు మహబూబ్ నగర్ పార్లమెంటు నియోజకవర్గానికి వచ్చారని, ప్రపంచానికి స్ఫూర్తిగా మోదీ పాలన కొనసాగుతుందని మహబూబ్ నగర్ బీజేపీ ఎంపీ అభ్యర్థి డీకే అరుణ అన్నారు. బుధవారం పట్టణంలోని డీకే అరుణ నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడుతూ, ఒక ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ 6 సార్లు వచ్చాడు అంటే కాంగ్రెస్కు ఓటమి భయం మొదలైందని ఆమె తెలిపారు.
రేవంత్ రెడ్డి పాలమూరు జిల్లాకు ఏం చేశావో చెప్పమంటే చెప్పకుండా అరుణమ్మను అడ్డగోలుగా మాట్లాడుతున్నావు. ఆయన తిట్టడమే కాదు, ఆయన చెంచాలతో నీతి వ్యాఖ్యలు పలికిస్తున్నాడని ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. వాళ్ళ మీద వాళ్లకు నమ్మకం లేక పనిచేయడం చేతకాక నన్ను తిట్టడమే పనిగా పెట్టుకున్నారని ఆమె అన్నారు. ఎక్కడికి వెళ్తే అక్కడున్న దేవుళ్ల మీద ఒట్టు పెడుతున్నారు. ఓట్ల కోసం దేవుళ్ల మీద ఒట్లేస్తారా? ఇదెక్కడి నీచ రాజకీయం? పనిచేయడం చేతకాక హామీల మీద హామీలు ఇస్తూ మరోసారి ప్రజలను మోసం చేస్తున్నారని అన్నారు. రేవంత్, ఇన్నేళ్లుగా ప్రజాప్రతినిధిగా ఉన్నావు కదా, ఎప్పుడైనా బావోజీ జాతరకు పోయినావా అని ఆమె ప్రశ్నించారు. కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిన 6 గ్యారంటీలపై అరుణమ్మ సెటైర్లు వేశారు. అధికారం కోసం హామీలు ఇవ్వడం, మోసం చేయడం కాంగ్రెస్కు అలవాటే అని ఆమె అన్నారు. డిసెంబర్ 9 తర్వాత రైతు రుణమాఫీ లేదు, 4000 పెన్షన్ లేదు, మహిళలకు భృతి రాలేదు, యువతకు నిరుద్యోగ భృతి రాలేదు, రైతులకు బోనస్ రాలేదని ఆమె తెలిపారు. ఈ హామీలు అమలు చేయని కాంగ్రెస్కు ఓట్లడిగే హక్కు లేదన్నారు. ఈ సందర్భంగా పీఏసీఎస్ చైర్మన్ బండ్ల లక్ష్మీకాంత్ రెడ్డితో పాటు మరికొందరు కాంగ్రెస్ నేతలు బీజేపీ పార్టీలో చేరారు.
మరి ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ ఒకవైపు మేము చేసిన పనులు, నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం ప్రజలకు చేసినటువంటి పనులు చెప్పుకుంటూ, ఇక్కడ గతంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ కానీ, ఈరోజు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ నరేంద్ర మోదీ గారిని దుర్భాషలాడుతూ ఒక దేశ ప్రధాని అనేటటువంటి గౌరవం కూడా లేకుండా అడ్డమైనటువంటి భాష మాట్లాడుతూ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు తాము చేసిందేదో చెప్పుకోకుండా, తాము చేసేదేదో చెప్పుకోకుండా ఈరోజు వచ్చినప్పుడల్లా ఇప్పటికీ ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ప్రచారానికి 6 సార్లు వచ్చిండు మహబూబ్నగర్ పార్లమెంట్, మహబూబ్ నగర్ పార్లమెంట్కి 6 సార్లు వచ్చిండు. నిన్న ఆయన నోటితోనే చెప్పిండు, ఆయన ఎమ్మెల్యే ఎలక్షన్లలో ఒకసారి వచ్చిపోయినా మీరు నన్ను గెలిపించిండ్రు, మరి ఇప్పుడు 6 సార్లు వచ్చిపోతున్నాడు. వాళ్ళు కండ్లు మూసుకొని ఎలక్షన్ గెలిచేయచ్చు కదా, 6 సార్లు వచ్చేదేమి, వచ్చినప్పుడల్లా అరుణమ్మ మీద దండయాత్ర చేసేదేమి? వాళ్ళు జిల్లాలో ముఖ్యమంత్రిగా అయిన రేవంత్ రెడ్డి ఈరోజు మీరు ఎలక్షన్లప్పుడు ఏమి హామీలు ఇచ్చిండ్రో వాటి గురించి మాట్లాడతలేరు. కొత్తగా హామీ ఇస్తున్నారు వచ్చినప్పుడల్లా 2 లక్షల రూపాయలు ఎలక్షన్లు అయిపోయినాక 15th August లోపల చేస్తా, నేను సేవాలాల్ మీద ఒట్టేసి చెప్తున్నా అంటున్నాడు. ఎక్కడ పోతే అక్కడ దేవుని మీద ఒట్టేసి చెప్తా అంటున్నారు. అయ్యా, నేను మొన్ననే చెప్పిన, మీరు దేవుడి మీద ఒట్లేయకండి, మీకు దేవుడు అంటే నమ్మకం లేదు. అయోధ్యలో రాముని జన్మభూమి అయోధ్యలో శ్రీరాముని యొక్క ప్రాణ ప్రతిష్టకు మిమ్మల్ని ఆహ్వానిస్తే రాహుల్ గాంధీ దాన్ని వ్యతిరేకించిండు, మీరందరూ వ్యతిరేకించిండ్రు. ఈరోజేమో ఓట్ల కోసము గుళ్ళు గుళ్ళు తిరుగుతున్నారు. శ్రీరాముని ఫోటోలతో చేతులు పట్టుకొని ఫోటోలు దిగి పోజులు ఇస్తున్నారు. అంటే ఓట్ల కోసం ఏ రాజకీయమైనా చేయడానికి మీరు సిద్ధమా? సేవాలాల్ మహారాజ్ మీద ఒట్టెందుకు వేస్తున్నావు నువ్వు? నువ్వు ఎమ్మెల్యేగా 2 సార్లు గతంలో గెలిచినావు. ఎప్పుడైనా నువ్వు ఆ బాబోజీ జాతరకు పోయినావా? ఎప్పుడైనా గతంలో నువ్వు పోయినావా? ఇప్పుడు ఈ పార్లమెంట్ ఎన్నికలప్పుడే సేవాలాల్ గుర్తొచ్చిండా? మళ్ళా పోయి మళ్ళీ అబద్ధం ఆడ కూడా 2 లక్షల రుణమాఫీ చేస్తా, సేవాలాల్ మీద ఒట్టేస్తా అని చెప్తున్నావు. అక్కడ యాదగిరిగుట్ట నరసింహస్వామి మీద ఒట్టేసి చెప్తావు. ఎక్కడ పోతే అక్కడ దేవుళ్ళ మీద ఒట్టేసి చెప్తారు. మీకు చిత్తశుద్ధి ఉంటే, మీకు ఎవరి మీద ప్రేమ ఉందో మీ ప్రేమ మీకు ప్రేమ ఉన్న మీ కుటుంబ సభ్యుల మీద ఒట్టేసి చెప్పండి, ప్రజలు నమ్ముతారు. మీకు దేవుళ్ళ మీద నమ్మకము లేదు, దేవుళ్ళ మీద విశ్వాసము లేదు. ఈ జిల్లా సాగునీటి ప్రాజెక్టులో, తాగునీటి ప్రాజెక్టులో, విద్య వైద్య రంగంలో, ఈ జిల్లాలో గ్రామ గ్రామాల ఇన్ఫ్రాస్ట్రక్చర్లో, ఈ ప్రాంతంలో మంత్రిగా సేవలు అందించి జిల్లా అభివృద్ధికి కృషి చేసినటువంటి నేను ఈరోజు భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తుంటే వాళ్ళు ఏం చేశారో జిల్లాలో చెప్పుకోవాలి, కానీ వాళ్ళు ఏం చేసిండో ఏం చెప్తలేరు. జిల్లాకు రేవంత్ రెడ్డి గారు గతంలో 2 సార్లు ఎమ్మెల్యేగా ఉన్నారు. రేవంత్ రెడ్డి నువ్వేం చేసినావో నువ్వు చెప్పు, నువ్వేం చేసినావో చెప్తలేవు. అరుణమ్మ ఏం చేయలేదని చెప్తున్నావు అంటే పెద్ద జూటా మాట ఈరోజు రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. అసలు జిల్లాలో మీరు ఉన్నారా? జిల్లా విషయాలు మీకు తెలుసా? జిల్లాలో అభివృద్ధి గతంలో ఏ విధంగా ఉంది? అరుణమ్మ పోటీ చేసి ఓడిపోయినప్పుడు ఏ విధంగా పోరాటాలు చేసింది? గెలిచినాక తనకు అధికారం ఉన్నప్పుడు ఏ విధంగా పనిచేసింది? ఓసారి మీరు తెలుసుకొని మాట్లాడితే మంచిది.
మీరు మాట్లాడి అడ్డగోలుగా మాట్లాడి మళ్ళా కొందరిని తయారు చేసిండ్రు. కులం పేరు మీద అరుణమ్మని ఏదో రాజకీయం చేసి మీకు ప్రజల లోపల అరుణమ్మ మీద ఉన్న విశ్వాసాన్ని ఓర్చుకోలేక మీరు ఇవాళ మాట్లాడుతున్నారు. నోటికొచ్చినట్లల్లా ఎవరెవరినో తీసుకొచ్చి ఈ ప్రాంతంలో ఎన్నడూ సేవ చేసిన వాళ్ళు కాదు, ఎన్నడూ ప్రజలకు అందుబాటులో ఉన్నటువంటి వాళ్ళు కాదు, పదవులు అనుభవించి వాళ్ళు కోట్లు సంపాదించుకున్నారు. పేర్లు చెప్పుకొని, అధికార పార్టీ పేర్లు చెప్పుకొని, పదవుల యొక్క విజిటింగ్ కార్డులు వేసుకొని భూకరాలు చేసిండ్రు, ఇతర దందాలు చేసిండ్రు. అటువంటి వాళ్ళని తొలకొచ్చి ఈరోజు నీతి వ్యాఖ్యలు వాళ్ళకి ఇస్తున్నారు వీళ్ళు. ఇక మాట్లాడితే బీసీ అరుణమ్మ మీద దాడి చేయడానికే ఒక్కొక్క బీసీలతో వేరే వేరే కులాలతో సంబంధించి హామీలు అంటే హామీలు గుప్పిస్తున్నాడు. ఇన్ని రోజులు లేని కొత్తగా ఇప్పుడు ఇవన్నీ బోగస్ హామీలే. మీరు ఇచ్చేవన్నీ బోగస్ హామీలే, ఎన్నికల కోసం ఇచ్చే హామీలే. మక్తల్ శ్రీహరికి చెప్తున్నారు, 14 పార్లమెంటు సీట్లు గెలిస్తే మక్తల్ ఎమ్మెల్యే శ్రీహరిని మంత్రిని చేస్తారంట. మరి ముందే ఎందుకు చేయలేదు నువ్వు మంత్రి? మొట్టమొదటి యొక్క మీ యొక్క క్యాబినెట్ ఎక్స్పాన్షన్లోనే ఎందుకు శ్రీహరిని మంత్రిని చేయలేదు నువ్వు? అంటే ఇప్పుడు ముదిరాజుల ఓట్ల కోసం జూటా మాటలు చెప్తున్నావు. ముదిరాజులకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది 9 సీట్లు ఇచ్చింది, మీరు ఇచ్చింది ఏకైక సీటు. మీరు ముదిరాజుల మీద ప్రేమ కురిపిస్తారు దొంగ నాటకాలు. మరి ముందే ఎందుకు మంత్రి పదవి ఇవ్వలేదు? 14 సీట్లు నువ్వు గెలుస్తావా ఇంకే? అంటే 14 సీట్లు గెలిచేది లేదు, శ్రీహరికి మంత్రి పదవి ఇచ్చేది లేదు. మీరు ఏ విధంగా అయితే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడని, ప్రధానమంత్రి అయితేనే 6 గ్యారంటీలు అమలవుతాయని చెప్తున్నారో, ఇది కూడా అంతే అబద్ధం, ఇది కూడా అదే మోసం. కుర్మా గొల్లలకు, యాదవులకు, కుర్మా యాదవులకు ఏం చెప్పిండు? డీడీలు కట్టినటువంటి పైసలు ఎంబడే మీ పైసలు మీకు ఇప్పించేస్తాము, గొర్రెలు ఇస్తాము, లేకుంటే డబ్బులు మేమే 2 లక్షలు ఇస్తామని చెప్పిండు. మీరు కాంగ్రెస్ పార్టీనే కుర్మా యాదవులకు 2 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పిండు. ఇప్పటిదాకా వాళ్ళు గొర్రెల కోసం కట్టిన డబ్బులు ఇప్పటిదాకా మీరు ఎందుకు ఇస్తలేరు? వడ్డీతో సహా ముందు వాళ్ళ పైసలు వాళ్ళకి చెల్లించండి. దాని గురించి మీరు మాట్లాడండి. అరుణమ్మ గురించి, అరుణమ్మ మీద ఏడుపులు ఏడవకండి. ప్రజలని అబద్ధాలు చెప్పి మోసం చేయ. ఈరోజు పాలమూరు జిల్లాలో కానీ, పాలమూరు పార్లమెంట్లో కానీ సాగునీరు రావాలన్నా, తాగునీరు రావాలన్నా, రైల్వే లైన్లు ఉండాలన్నా, రైల్వే కొత్త రావాలన్నా, రైల్వే మార్గాలు కొత్తవి పూర్తి కావాలన్నా, వికారాబాద్ రైలు కానీ, మాచర్ల రైలు కానీ, ఇప్పుడున్నటువంటి లైన్లు డబ్బింగ్ కానీ, కొత్త ట్రైన్లు కానీ, కొత్త నేషనల్ హైవేస్ కానీ, ఈ ప్రాంతంలో స్టేట్ హైవేస్ ను నేషనల్ హైవేస్ గా మార్చడం కానీ, ఈ ప్రాంతంలో సైనిక స్కూల్ రావాలన్నా కానీ, ఈ ప్రాంతంలో త్రిలైన్ రావాలన్నా కానీ, ఈ ప్రాంతంలో మన ఆసుపత్రులు అప్గ్రేడ్ కావాలన్నా కానీ, ఈ ప్రాంతంలో ఎయిమ్స్ హాస్పిటల్ రావాలన్నా కానీ, ఈ ప్రాంతంలో ఏ రకమైనటువంటి అభివృద్ధి జరగాలన్నా ఇక్కడ డీకే అరుణమ్మ గెలిస్తేనే సాధ్యమవుతుంది. ఇన్ని సంవత్సరం 60 ఏళ్లు పాలించిన దేశంలో ఒక ఆర్థిక పరిస్థితి ప్రపంచ దేశాల్లో 11వ స్థానంలో ఉంటే, ఈ 10 సంవత్సరాల్లో నరేంద్ర మోదీ గారు కరోనా మహమ్మారి దేశాన్ని వణికించిన, ఆర్థికంగా అనేక ఇబ్బందులు వచ్చినా, ఈరోజు మనకు ఆర్థిక వ్యవస్థని 11వ స్థానం నుంచి 5వ స్థానానికి తీసుకుపోవడంలో నరేంద్ర మోదీ గారు చేసినటువంటి కృషిని చూసి జీర్ణించుకోలేక ప్రపంచమంతా నరేంద్ర మోదీ గారి వైపు చూస్తుంటే, భారతదేశం ప్రజలంతా నరేంద్ర మోదీ గారి వైపు చూస్తుంటే, నరేంద్ర మోదీ గారే మళ్ళీ ప్రధానమంత్రి కావాలి, నరేంద్ర మోదీ గారు ఈ దేశానికి అవసరమని ప్రజలందరూ మాట్లాడుతుంటే చూసి ఓర్చుకోలేనటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఇక్కడ ఉన్న ముఖ్యమంత్రి అడ్డగోలుగా ప్రధానమంత్రిని మాట్లాడతారు.